కెమెరా ఉమెన్ మా అమ్మతో Radha Manohar Das, శ్రీలంక. మీ అందరికి తెలుసు కదా మా అమ్మ పేరు, అందుకే చెప్పట్లేదు. శ్రీలంకలో మేము వచ్చిన మున్నేశ్వర మహాదేవ్ టెంపుల్, శివుడిది, రామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన రెండో లింగం మనం చూడడానికి వెళ్దాం మా అమ్మతో. మా అమ్మ రెండోసారి. మరి వచ్చి వచ్చాము. శివుడికి మేము శ్రీలంక డబ్బుల్లో వంద రూపాయలు పెట్టి ఈ పువ్వులు కొన్నాం. మరి మారేడు నీవని నేనేరితేనా, మారేడు దళములు నీ పూజకు, మారేడు నీవని నేనేరితేనా, మారేడు దళములు. చూసారా ఇక్కడ గణపతులు ఎన్ని రకాల గణపతులు. మీరు విజయవాడ దగ్గర శైవక్షేత్రం అని ఉంది, అక్కడ ఆయన గణపతులు, ఆ సుబ్రహ్మణ్య స్వాములు, వీరభద్రులు అన్ని రకాలు ఉంటారు, అన్నీ పెట్టారు ఆయన. అలాగే అక్షర దేవతలను ఉంటారు యాభై ఆరు. తమిళనాడులోనే ఉంటారు, కానీ ఆయన ఫస్ట్ టైం అక్కడ పెట్టారు. చాలామందికి తెలియదు ఎన్ని ఉన్నాయో ఎంత ఉందో. మన ధర్మం సముద్రం కానీ మనం తెలుసుకో. చూసారా గణపతి బాప్ప.
మోరయా.
చూసారా పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి. ఇలాగా వికసి
నేషనల్ ఫ్లవర్ ఆఫ్ శ్రీలంక ఆయన చెప్పారు కదా, national flower of Sri Lanka of Sri Lanka అట.
national flower మనకి లోటసేగా ఇది, మనకి మామూలు లోటస్.
బ్లూ లోటస్, పింక్ కలర్.
అచ్చచ్చచ్చా, ఇది వాళ్ళ నేషనల్ ఫ్లవర్. ఓహో, వీళ్ళు ఎలా ప్లాన్ చేశారా. చిన్నప్పుడు వీటితో దండలు చేసేవాళ్ళం.
అవును.
ఈ పట్టుకుని చెరువుకి వెళ్ళి వచ్చిందా. Thank you. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం. శుక్లాంబరధరం విష్ణు. దేవుని తీయచ్చా? దేవుని తీయచ్చా?
తీసేసాను.
నందీశ్వరుడు చాలా సన్నగా ఉన్నాడు. రండి. చాలా పురాతనమైన మందిరం, అర్థమైపోతుంది కదా. మన తిరుమల మాదిరి, కాళహస్తి మాదిరి. అమ్మ అమ్మవారు పుణ్యం చేసుకుంటే కదా వస్తాం ఇలాంటి చోటుకి. సో ఈ ఫ్రూట్స్ ఇలాగా అక్కడ కొనుక్కొస్తే వీళ్ళు నైవేద్యం పెడతారు. అలా అలా పంచుతున్నారు అక్కడ భార్య భర్తలు ఇద్దరు. కొనుక్కొస్తే పోతుందిగా. కానీ ఈ మన డబ్బులు ఇస్తే తీసుకోరు, ఆ డబ్బులే సరే ఉన్నాయిగా, కొనేద్దాం, మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకుందాం.
అమ్మ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే ఇస్తున్నారు అక్కడ. వెయ్యి వెయ్యి. అదే మరి
పడిపాంబికాదేవి సమేత మున్ననాథ పరమేశ్వరాయ నమో నమః.
ఈ ఆలోచన బాగుంది కదా అమ్మ, ఆలోచన బాగాలే.
భూమాపాతాళనోత్తలాంతభువన బ్రహ్మాండమావిస్ఫురతే జ్యోతిస్ఫాటికలింగమౌళివిరద పూర్ణేందు అంతాంతేగే శ్లోకాప్లుత ఏకమీశమన్యం రుద్రాణవాకాంచపన్యం ధ్యాయేత్తిప్రర్తకేతరోదం విప్రాపతింజేత్వం బ్రహ్మాండ వ్యాప్తదేగ అష్టకమర్జావాసమానం దీపాంబికాదేవి సమేత ఉన్ననాథ పరమేశ్వర స్వామినే నమో నమః.
పళ్ళు వాళ్ళే రెడీ చేసి ఇస్తున్నారు. ఆ భార్యాభర్తలు ఇస్తే ఆశ్చర్యపోయాం, బాగుంది. అది తక్కువ మనం పంచడానికి ఉంటుంది. రెడీ టు ఆలోచన బాగుంది.
శీర్వాదబలేన శరవణ
బ్రో నీకు పేరు శరవణ బాబు. బ్రో ఇది పర్వాలేదు, you will exchange. Thank you bro.
ఆరోగ్య ఇష్టకామ్యార్థధర్మార్థకామ్యమోక్ష దుర్విలవలవసాదే ప్రాదేన బల చిత్రసు
Hara Hara Mahadeva.
Shambhu.
అమ్మ నువ్వు తీసుకో.
స్వామి నమో నమః.
తీసుకున్నావు ఎందుకు?
సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య సోమస్కంద.
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర.
எல்லாம் கொடுக்கும்.
మంచి లక్షణం కదా. వెరీ గుడ్.
கொடுத்துதான்.
అదే ఐడియా రొమ్మ నల్ల ఇరికిది. రొమ్మ మన సంతోషమా.
நாளைக்கு வந்துடும்.
ఇక్కడేనా మీ బంధపడ మరి బాగుండదా? అటు ఇటు మధ్యలో ఉండకూడదు. హర హర మహాదేవ. అమ్మ ఒక్క నిమిషం అలా కూర్చుని శివుడి ముందు సంకీర్తన చేసేద్దాం. అమ్మ ఒక్క నిమిషం కూర్చొని సంకీర్తన చేయకపోతే ఎలాగండి? శివనామస్మరణ చేయకపోతే అమ్మమ్మ
మీరు తీసుకోండి పర్వాలేదు. మీకు ఇష్టమైన తీసుకోండి, ఏది కావాలంటే.
అదన్నమాట. అప్పుడు ప్రసాదం అదన్నమాట. నాకు పిచ్చ అందుకే నాకు పుచ్చ అదనమాట. నేను అక్కడ పుచ్చ మొక్క తీసుకున్నా, ఆ వచ్చింది. మరి ప్రాణి ముఖ్యమా మనం ముఖ్యమా? అందుకని దాన్ని పెట్టేశాం. రండి కీర్తన చేద్దాం. అమ్మ అమ్మ రెండు నిమిషాలు, మళ్ళీ తొందరగా వెళ్ళిపోవాలి, ఐదు గంటల ప్రయాణం ఉంది. జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ కోదండ రామ
శ్రీరామ జయ రామ కోదండ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ
శ్రీరామ జయ రామ జగదభిరామ.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
జై బోలో హనుమాన్ की జై బోలో హనుమాన్ की జై బోలో హనుమాన్ की జై బోలో హనుమాన్ की రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ. రాధారమణ హరి గోవింద జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ. ఓం నమ పార్వతీపతే హర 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 మహాదేవ,
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ. మీ శంభో శంకర చెప్పండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, మహాదేవ మహాదేవ మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
నమ పార్వతీపతే హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మవారి పేరు, అమ్మని పేరేనా? ఇక్కడ ఉన్నారా? మా ప
వడివాంబిక వడివాంబిక.
వడివాంబికా సమేత శ్రీ మన్నేశ్వర మహాదేవ్ కి, మన్నేశ్వర మహాదేవ్ కి నమ పార్వతీపతే హర హర మహా హర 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 శంకర జయ జయ శంకర.